ఈయన ఎంత పెద్ద సాయం చేస్తాడు? ఒక్క గరీబ్ వాళ్ళకు వీళ్ళకి సాయం చేసినాము, వీళ్ళు మంచిగా చేసిన పాపం వాళ్ళకన్నా లెక్కనే లేదు. మా ఇల్లంతకుంట మండలంలో, మా ఊర్లోనే, ఇంకా మండలంలో పక్క పంట ఊర్లో పంట మాకు అవసరం లేదు. మా ఇల్లంతకుంట ఊర్లోనే గిట్ల చేస్తుర్రు, ఒక్కళ్ళని పట్టించుకుంటలేరు. వాళ్ళ బతుకు వాళ్ళే చూసుకుంటారు, కానీ మా బతుకులు అయితే ఎవ్వరు సుద్ధ పట్టించుకుంటలేరు. ఇంతగానో అని ఓ ఏం ఇప్పుడు మేము ఒక గోస పడబట్టి, మేము కష్టపడబట్టి ఒక్కరికైనా సాయం చేయాలి కాదు. మా కోసం మీరున్నారు, మీకోసం మేము ఉన్నాం. మీకోసం మిమ్మల్ని అందరినీ మేము గెలిపించినాం. మాది ఏది? మాది ఎక్కడ కనబడతలేదు. లేని వాళ్ళ బతుకులు, ఉన్నోళ్ళ గురించి ఏమో తిరుగుతుర్రు మీరు, ఉన్నోళ్ళకే పెడుతుర్రు, కానీ లేని వాళ్ళకి ఒక్కరికి సాయం చేసిందే లేదు. మరి ఎన్నాళ్ళని ఇట్లా ఉంటాం మరి చెప్పుర్రి మరి మీరే. ఎమ్మెల్యే గారే మెత్తగా ఉంటాడు ఎమ్మెల్యే. ఆ ఎమ్మెల్యే మొత్తం చేసిండు ఇంత పొడవు, ఈ ఎమ్మెల్యే ఎంత పొడవు చేస్తాడో చూస్తాం. మరి చేసింది అది ఎక్కడ ఎక్కడ చూపి మా ఇల్లంతకుంటలో ఎవరికైనా సాయం చేసింది. ఇంత గరీబ్ వల్ల ఉన్న మేము బతుకులు మావి తెల్లారితలేవు, పొద్దుకుతలేవు. ఏమైనా ఉన్నోళ్ళు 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 ఉన్నోళ్ళకి పెడతారు, కానీ లేని వాళ్ళకి ఒక్కరికైనా సాయం చేసింది లేదు.
ఏం సాయం చేసింది లేదు మరి.
మరి సాయం చేసిన చెప్పుర్రి ఒక్కళ్ళన్నా గిళ్ళకి సాయం చేసిన రమ్మని మేము మాట్లాడపోతే ఎంత
ఈ 10 రోజులల్లో ఈ మేము డైరెక్ట్ పోయి ఉంటాం.
ఇప్పుడైతే ఆ ఎమ్మెల్యే సార్
సర్పంచ్, ఎంపీటీసీ, ఎంఆర్ఓ అందరికీ మా యొక్క మనవి. మాకు డబల్ బెడ్రూము ఇంకా ఇన్నేళ్ళ మరి ఇంకా ఇస్తలేరు అయ్యా. మా సంగతి ఏంది? మాకు కిరాయి కట్టలేని పరిస్థితిలో ఉన్నాము. మేము ఎన్నాళ్ళని మేము కూలి చేసుకొని బతికే వాళ్ళం అయ్యా. మరి మాకు ఆ కూలీ పని కూడా చేత కావడం లేదు. మేము ఇంకెన్నాళ్ళని కిరాయి ఒక్కొక్క ఇల్లు 3000, 4000 ఉన్నది రెంట్కు పోతే, మేము ఇంకా ఎన్నాళ్ళని మేము పిల్లలు, ఇద్దరు పిల్లలు అయ్యా, నాకు అందరికి కూడా పిల్లలు కూడా ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంది, మా పరిస్థితి ఏంది అయ్యా? మరి మాకు ఇంకా ఎన్నేళ్ళని ఇంకా ఈ కిరాయికి ఉండడం మాకు మా వల్ల అయితలేదు అయ్యా. మరి మా గతి ఏంది, మా కథ ఏంది? మాకు మాత్రం కంపల్సరీ 8 రోజుల్లో మాకు ఈ డబల్ బెడ్రూమ్ ఇల్లు మంజూరు చేయాలి, మమ్మల్ని అందుకు దోలియాలి అయ్యా. మరి మా కథ ఏంది మాకు చెప్పాలి. మాకు ఈ పరిస్థితి మాకు రావద్దు. ఈ పరిస్థితి మేము ఏగలేని పరిస్థితిలోనే ఉన్నాము అయ్యా. మరి మా కష్టాలు చూడాలి, మీరు మమ్మల్ని కరుణించాలని మేము కోరుకుంటా ఉన్నాము. కంపల్సరీ మాకు డబల్
10 సార్లు పోయినాం మేము సర్పంచ్ దగ్గరికి. ఇప్పుడు ఇస్తాం, దసరాకి ఇస్తాం, దీపావళికి ఇస్తాం,
సరే అమ్మా, సరే, ఇస్తాం.
చెప్పింది కదమ్మా, ఇంకే సార్ చెప్పింది.
మీరు రెచ్చగొడతారు, మేము మైక్ రెచ్చగొడతాం.
లే, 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 అన్ని ఉండాలి.
ఎవరో చెప్తారు ఇట్లా అట్లా అని.
అది కాదు, తప్పు.
మాకు అవసరం లేదు సార్.
అది తప్పు.
అదొకటి మాదే తప్పైందంటే సర్పంచ్ దగ్గర రాక మీ దగ్గర వస్తే పని అయిపోతుండే.
మీరు వెళ్ళండి, దాని పరిష్కారం
మీకు సుద్ధా దృష్టిలో వస్తుండే, ఇక్కడ దాకా వచ్చిర్రు వీళ్ళని వస్తుండే.
వెళ్ళండి.
సరే అమ్మా, చేద్దాం, చేద్దాం.
కాదు, అదే తప్పైంది.
చేద్దాం, చేద్దాం.
అదే అమ్మా, మీరు గట్టిగా
సరే, సరే, ఓకే అమ్మా.